అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పి.నాగేశ్వరరావు గారు రచించిన నిజమైన మాట అనే కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి 2012 చందమామలో ప్రచురింపబడింది. అక్బర్ చక్రవర్తి ఆస్థానంలో బీర్బల్ విదూషకుడుగాను ఆంతరంగికుడుగాను ఉండేవాడు. తాన్సేన్ సంగీత విద్వాంసుడు. తాన్సేన్ పాట వినడానికి దేశ దేశాల నుండి ప్రముఖులు వచ్చేవారు. ఈ ప్రజ్ఞకు తాన్సేన్ అతిశయపడలేదు. కానీ మిగిలిన ముసల్మానులకు తాన్సేనుకు సమానుడు లేడని గర్వం పట్టుకున్నది. అంతేకాదు, చక్రవర్తికి అభిమానుడైన బీర్బల్ను తప్పించి ఆ స్థానంలో తాన్సేను నియమించడం తగునని సూచనలు చేస్తూ వచ్చారు. ఈ మాటలను గ్రహించిన చక్రవర్తి ఈ ప్రస్తావనను సహించలేక, మీరెంత చెప్పినా వీరబలుడంతటి వాడు జన్మజన్మలకు మరొకడు కానేరడు అని జవాబు చెప్పాడు. అప్పటికేమీ అనలేక ముసల్మానులు కొన్నాళ్ల తరువాత ఒకనాడు సభ ఏర్పాటు చేశారు. చక్రవర్తిని కూడా ఆహ్వానించారు. ఆనాడు చాలా వేడిగా ఉక్కగా ఉన్నది. ప్రమిదలలో చమురు ఒత్తివేసి ఊరుకున్నారు గాని చీకటి పడినా ముసల్మానులు వెలిగించలేదు. తాన్సేను దీపరాగం పాడేసరికి దీపాలన్నీ వాటంతట అవే వెలిగినాయి. మేఘమల్హార్ రాగం పాడాడు. వెంటనే ఉక్కపోయి వర్షం కురిసింది. ఇందుకు చక్రవర్తి వింతపడటం గమనించిన ఒక ముసల్మాన్ వృద్ధ వ్యక్తి, ప్రభూ, ఇప్పుడు బోధపడిందా? వీర్బలుడికి ఇటువంటి ప్రజ్ఞలు ఎక్కడివి? అందుకనే మంత్రి పదవికి తాన్సేన్ తగినవాడని లోకం ఘోషిస్తున్నది అని చాకచక్యంతో మనవి చేశాడు. అందుకు అక్బరు, తాన్సేన్ గొప్ప విద్వాంసుడే కావచ్చు, కానీ వీరబలుని సరిపోలడు. కావాలంటే ప్రత్యక్షంగా రుజువు చేస్తాను అని ఖచ్చితంగా చెప్పాడు. ఆ రోజుల్లోనే అక్బరు చక్రవర్తి ఆవాదేశపు రాజుకు జాబొకటి రాశాడు. ఆ ఉత్తరానికి ముద్రలు వేసి వీరబలుని తాన్సేన్ని పిలిచి, మీరీ జాబు పట్టుకొని ఆవాదేశపు రాజు వద్దకు పోవాలి. చాలా అవసరమైన పని. ఈ పని మీరిద్దరూ తప్ప మరెవ్వరూ నిర్వహించలేరు అని చెప్పి జాబిచ్చాడు. వారు బయలుదేరారు. తాన్సేను తన మనసులో ఇదేదో చాలా ముఖ్యమైన కార్యమై ఉంటుంది, ఆ రాజుకు నా సంగీతం వినిపించి బహుమతి పొందుతాను అనుకుని సంతోషించాడు. కానీ బీర్బల్ మటుకు ఇందులో ఏదో రహస్యం ఉండకపోదు అనుకుని 1000 విధాలుగా ఆలోచింపసాగాడు. చివరికి ఎలా అయితేనే మహారణ్యాలు దాటుకుని పోయి కొన్నాళ్లకు వారు బర్మా చేరుకుని ఆవారాజుకు దర్శనం చేసుకున్నారు. వారు తెచ్చిన జాబు చదువుకున్నాడు రాజు. అందులో ఇలా ఉంది: నా సేవకులిద్దరూ మీ దర్శనానికి ఈ లేఖ పట్టుకు వస్తారు. ఒక రహస్య అపరాధం చేయడం చేత వీరిని దండింపవలసి వచ్చింది. గోప్యంగా జరగవలసిన కార్యక్రమం కనుక ఇక్కడ ఆ పని చేయలేక మీ వద్దకు పంపినాను. మీరు వారికి మరణదండన విధించవలసింది. రాజు జాబు చదువుకొని మంత్రికి ఇచ్చాడు. అతడు ఇందులో ఏదో రహస్యం ఉందని గ్రహించి, రాజా, వీరిని ఒక వారం రోజులు చెరలో పెట్టి తరువాత యుక్తమైన దండన విధించుదాము అని సలహా చెప్పాడు. ఆ ప్రకారం వారి చేతులకు సంకెళ్లు తగిలించి కారాగృహానికి తీసుకుపోయారు. తాన్సేనుకు మతిపోయినట్లయింది. వీరబలుడి కేసి చాలా దీనంగా ఏమిటి ఉపాయం అన్నట్టుగా చూశాడు. అప్పుడు వీరబలుడు అతని చెవిలో ఏదో ఊదాడు. లోన కుమిలిపోతున్న తాన్సేన్ పైకి ధైర్యంగానే కనబడసాగాడు. గడువు వారం రోజులు ముగిసింది. తలారులు వచ్చి వీరిని వధ్యస్థానానికి తీసుకుపోయినారు. అక్కడ వీరబలుడు తాన్సేను నన్ను ముందు చంపు అంటే నన్ను ముందు చంపు అని పోరాడసాగారు. తలారులు రాజు వద్దకెళ్ళి వీళ్ళిద్దరూ పిచ్చివాళ్లు ప్రభు అని మనవి చేశారు. అప్పుడు రాజు వారిరువురిని పిలిపించి ఎందుకు ఇలా వాదులాడుతున్నారు అని అడిగారు. రాజా, ఆ విషయం చెబితే మాకు చాలా నష్టం కలుగుతుంది, అందుచేత చెప్పదలసలేదు అన్నాడు వీర్బల్. నిజం చెప్పకుంటే యావజ్జీవ ఖైదు వేయిస్తా అన్నాడు రాజు. ఇక తప్పదన్నట్లుగా వీర్బల్ ఇలా ప్రారంభించాడు. రాజా, చాలా కాలం నుంచి ఆవారాజ్యం కలుపుకోవాలని మా రాజు ఉద్దేశం. కానీ తమరు బలశాలురని బెదిరిపోతున్నాడు. ఒకనాడు ఒక జ్యోతిశాస్త్రవేత్త వచ్చి, రాజా, ఎందుకు విచారిస్తావు? నీ రాజ్యంలో ఇద్దరిని ఆవారాజు వద్దకు ఏదో మిషపైన పంపించు. వారిని రాజు గనక చంపాడంటే మొదట చచ్చినవాడు ఆ దేశానికి రాజు అవుతాడు, తర్వాత మరణించిన వాడు మంత్రి అవుతాడు. అప్పుడు వారు వీరికి సామంతులుగా ఉంటారు. ఈ విధంగా నీవు ఆ రాజ్యం దక్కుతుందే కానీ యుద్ధం చేసి గెలవడం నీ తరం కాదు అని చెప్పాడు. ఈ కారణం చేత మమ్మల్ని ఇద్దరినీ పంపించాడు. ఈ సంగతి వెల్లడించినందుకు మా రాజు మమ్మల్ని చంపి తీరుతాడు. కనుక అక్కడికి పోకుండా మమ్మల్ని తమరే చంపించి పుణ్యం కట్టుకోండి ప్రభు. అప్పుడు రాజు మంత్రి కేసి చూశాడు. మంత్రి రహస్యంగా ఇలా చెప్పాడు. రాజా, వీరి పరస్పర కలహం వల్ల మనకు అసలు రహస్యం అంతా తెలిసిపోయింది. వీరిని చంపితిమా మన రాజ్యం మనకు దక్కదు కనుక వచ్చిన దారినే వీరిని పంపివేయడం మంచిది. మంత్రి మాటలను నమ్మిన రాజు వీరబలుడితో, మిమ్మల్ని చంపమని మీ రాజు జాబు రాసి పంపించాడు. ఆజ్ఞ నెరవేర్చడానికి మేమేం వారి సేవకులం కాదు. నిర్దోషులను చంపిన పాపం మాకు వద్దు. వీరిని మీరే చంపుకోండి అని మేము చెప్పినట్టు మీ రాజుతో చెప్పండి, పోండి అన్నాడు. ఇందుకు వీరబల్, మహారాజా, ఇది తమకు న్యాయం కాదు. నేను మొదటే చెప్పానుగా మా రహస్యం వెల్లడిస్తే మాకు హాని వస్తుందని. అనుకున్నట్లే అయింది అన్నాడు దీనంగా. అదంతా మాకు తెలియదు. తెలిసి విషమెవరు తాగుతారు? పోండి పోండి, లేకుంటే బయటికి తరిమించేస్తా అని బెదిరించాడు రాజు. వీర్బల్ భయం నటిస్తూ సెలవు సెలవు అని తాన్సేన్ను వెంటబెట్టుకుని బయటపడి మళ్లీ ఢిల్లీ నగరం చేరుకున్నాడు. తాన్సేను అక్బరును చూసి, ప్రభు, వీరబలుడే లేకుంటే నేను తమ దర్శనం చేసుకోగలిగేవాణ్ణి కాదు. అతని బుద్ధి కుశలత మా ఇద్దరిని రక్షించింది అంటూ జరిగిన వృత్తాంతమంతా విన్నవించాడు.
అప్పుడు చక్రవర్తి ఇదివరకు ఎదురు తిరిగిన ముసల్మానులందరినీ పిలిపించి వీరబలుని బుద్ధి విశేషం పరీక్షించడానికి తను పన్నిన పన్నుగడ బీర్బల్ బుద్ధి చాతుర్యం వారికి వివరించి చెప్పాడు. అప్పుడు ముసల్మానులందరికీ అక్బరు చక్రవర్తి చెప్పినది నిజమైన మాట అని నమ్మకం కలిగింది. ఆ విధంగా ముసల్మానులందరికీ బీర్బల్ పైన గల అసూయ పోయి ఎంతో గౌరవభావం ఏర్పడింది. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.